హాయ్, హలో, నమస్తే, welcome to C W C. ఈ సిడబ్ల్యూసి అంటే కాఫీ విత్ సెలబ్రిటీ. రీసెంట్గానే కాఫీ విత్ సెలబ్రిటీ అనే ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా శ్రీ వాసంశెట్టి సత్యం గారు రావడం జరిగింది. ఆయన చేతుల మీదుగానే మన ఈ సిడబ్ల్యూసి యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశాం.
ఏదైనా ఎవరికైనా ఇంటర్వ్యూ తీసుకోవాలని.
మన ఛానల్ యొక్క ఫస్ట్ ప్రోమో వీడియో కూడా ఆయన చేతుల మీదుగానే అప్లోడ్ చేయించాం. ఆ ప్రోమో వీడియో ఏంటో మీరే చూడండి. ఇంకా అదే టైంలో మన ఈ సిడబ్ల్యూసి కప్పును కూడా రివైల్ చేయించాం. ఈ ఓపెనింగ్లో శ్రీ వాసంశెట్టి సత్యం గారితో పాటు మా ఊరి పెద్దలైన శ్రీ వివివిఎస్ఎన్ చౌదరి గారు, అలాగే మంగయ్య చౌదరి గారు కూడా రావడం జరిగింది.
కానీ ఆ రోజు సత్యం గారితో ఇంటర్వ్యూ తీసుకోవడం అయితే జరగలేదు. ఈ విషయం ఆయనతో చెప్పగా ఆయన మరలా ఒకసారి మన స్టూడియోకి వచ్చి మనకి ఇంటర్వ్యూ ఇస్తానని మాటిచ్చారు.
మీరు కూడా ఈ కాఫీ విత్ సెలబ్రిటీ అనే ఒక యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను ఇంకా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Subscribe to the Coffee with Celebrity.